సుధా గారు వంట చేస్తారండి. పెసరపప్పు సేమియా ఉప్మా తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పెసరపప్పు సేమియా ఉప్మా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు ఒక కప్పు, సేమియా ఒక కప్పు, నూనె మూడు టేబుల్ స్పూన్లు, తాలింపు గింజలు ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు, అల్లం ముక్కలు ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, జీడిపప్పు పది గ్రాములు, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా. సుధా గారు స్టార్ట్ చేద్దామా?
చేద్దామండి.
ఆల్రెడీ పెసరపప్పు ఉడికించి పెట్టుకున్నారా?
పెసరపప్పు బాయిల్ చేశాను. సేమియా కూడా వేయించి సాల్ట్ వాటర్ సాల్ట్ వాటర్లో వేయాలి.
ఇవి ఉడకబెట్టక్కర్లా,
ఉడకపెట్టక్కర్లా, కొంచెం ఆయిల్లో వేయించి సాల్ట్ వాటర్లో వేయాలి. ఆ వేడి వేడి సేమియా సాల్ట్ వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ నుంచి
సాల్ట్ వాటర్లో తీసేయాలా?
మామూలుగా వంచేసేయాలి వాటర్ అంతా.
ఓకే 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 స్టవ్ వెలిగించేనా ఇంకా? అయితే మనకి ఇది డ్రైగా ఉంటుందా?
అదే డ్రైగా ఉంటుందండి. అసలు వాటర్ అంటూ యాడ్ చేయము ఇక.
ఓకే. ఓ వాటర్ లేకుండా ఉప్మానా?
వాటర్ లేకుండా తాలింపు దినుసులు వేసుకుందాం. జీడిపప్పు కూడా తాలింపుతో పాటు వేసేసుకోవచ్చు.
వేసేయండి. ఓకే ఓకే
పచ్చిమిరపకాయ వేసుకుందాం, అల్లం, కరివేపాకు.
ఓకే.
ఇది సాల్ట్ కూడా ఎక్కువ పట్టదండి.
ఓ అంటే మనం ఆల్రెడీ సాల్ట్ వాటర్లో అది వేసాం కాబట్టి.
సాల్ట్ వాటర్ వేస్తాం కాబట్టి సాల్ట్ కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు అసలు మామూలుగానే హెల్తీకి సాల్ట్ తగ్గించండి అంటున్నారు.
ఓకే, అవును,
సాల్ట్ ఆయిల్ అన్నీ తక్కువ ఉంటాయి దీంట్లో.
ఎస్.
వేగిపోయింది, సేమియా వేసుకుందాం.
ఓకే ఓకే
ఇప్పుడు పెసరపప్పు ఇలా ఫ్రై చేసుకుంటే చాలు.
ఓకే,
అది ఉండ రాకూడదు, ఇలా విడిపోయే వరకు వేయించుకుంటూ ఉండాలి.
కలుపుతూ ఉండాలన్నమాట. ఓకే ఓకే
కొంచెం ఏమైనా సాల్ట్ తగ్గితే ఇలా లైట్గా సాల్ట్ చల్లుకోవచ్చు.
ఓకే.
అది డ్రై అవ్వకుండా వేసాం కాబట్టి ఏమైనా తగ్గితే సాల్ట్ పైన చల్లుకోవచ్చు.
సేమియాలో ఎలాగ వేసాం కాబట్టి. ఓకే
అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం.
ఓకే ఓకే.
కొత్తిమీర వేసి
కట్టేనా?
కట్టేసేయండి.
స్లో స్లో అయిపోయిందని హడావుడి ఎరగొట్టేదిలా ఉన్నారు.
ఇదిగోనండి సేమియా ఉప్మా, పెసరపప్పు సేమియా ఉప్మా.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా పెసరపప్పు సేమియా ఉప్మా రెడీ.